వచ్చినాయి. అంటే వాళ్ళ ముగ్గురు నివసించే సమయంలో యేసు వాళ్ళని సందర్శించి వాళ్ళ కుటుంబంలో ఒక పెద్ద దిక్కుగా ఉన్నటువంటి సమయంలో అనుకోని అకస్మాత్తుగా ఒక దుఃఖకరమైన సంఘటన జరిగింది. అదేంటంటే లాజరు చనిపోయాడు. లాజరు చనిపోతే ఇక యేసు ప్రభు కబురు చేసే ఉంటారు. ఆ కబురు ఆయన అందుకున్నాడు, కానీ రాలేదు. 4 రోజులైనా రాలేదు. 3 రోజులు గడిచిపోయింది. 4వ రోజు కూడా అయిపోతుందేమో. 4వ రోజున వచ్చినట్టుగా, లేకపోతే 5వ రోజున వచ్చాడు అనుకోండి. ఎలాంటి పరిస్థితుల్లో ఆయన వచ్చినప్పుడు అక్కడున్న మాట అది 11:19 చదువు.
బేతనియ యెరూషలేమునకు సమీప.
ఈ లాజర్ గారు చనిపోయినప్పుడు యేసు ప్రభు ఎక్కడున్నాడో వాళ్ళకి తెలియదు. కోసుడు దూరం అంటే 2 మైళ్ళు, 2 మైళ్ళు అంటే ఒక 3 కిలోమీటర్లన్నా 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు ఉండొచ్చు. ఎంత దూరంలో ఏ గ్రామంలో ఉన్నాడో, ఏ ఇంట్లో ఉన్నాడో, ఏ అడవిలో ఉన్నాడో అవన్నీ తెలియదు. కానీ ఎవరొకరి ద్వారా కబురు పంపించారు. పంపించకపోయినా ఆయనకి తెలుసు. అనంత జ్ఞాని యేసు ప్రభు ఈ సృష్టి అంతట్లో ఎక్కడ ఏం జరుగుతుందో చెప్పగలిగినటువంటి జ్ఞానం కలిగినటువంటి వాడు, దైవిక జ్ఞానంలో పరిపూర్ణుడు. ఆయన మించిన వారు ఎవరు లేరు. అందుకని ఆ ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళందరూ వాళ్ళని పరామర్శించడానికి, ఓదార్చడానికి మనం ఎట్లాగైతే ఇక్కడికి చేరుకున్నామో వాళ్ళు అట్లా వచ్చి ఓదార్పు ఓదారుస్తూ ఉండేవాళ్ళు. ఓదార్పు అంటే ఆ దుఃఖంలో ఉన్నవారిని ఏడవద్దు ఏడవద్దు, ఎందుకు అట్లా ఏడిస్తే ఏమొస్తుంది, దాటిపోయిన వాళ్ళు తిరిగి వస్తారా, వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి వస్తారా, మరణం అందరికీ సమానమే కదా, వాళ్ళు రాలేదు కదా, వాళ్ళు రాలేరు కదా, మనం ఏం చెప్పలేం కదా అనే ఉద్దేశంతో యూదులు అంటే వాళ్ళ స్వజాతీయులు, వాళ్ళ రక్త సంబంధులు ఆ రకంగా ఇంటికి వచ్చి పోతూ ఉన్నారు. ఈ శనివారం నుంచి, శనివారం 3 గంటలకు 4 గంటలకి సమాధి కార్యక్రమం అయింది. అక్కడి నుంచి ఆదివారం ఆరాధనకు వచ్చింది. ఎవరు వచ్చారో లేదో తెలీదు. మరి సోమవారం గడిచింది, మంగళవారం వచ్చింది. ఇక రేపటి నుంచి వాళ్ళ ఇంటికి వచ్చే వాళ్ళు వస్తారు. 5 రోజులు పెట్టుకున్నారు కాబట్టి. ఎందుకు వస్తారంటే ఆమె దుఃఖంలో ఉంది, ఆమె బాధలో ఉంది, ఆమె సంతాపంలో ఉంది, ఆమె ఏమీ ఆలోచించుకొనలేని పరిస్థితిలో ఉంది. ఆమె గుండెంతా సముద్రంలో నీళ్లు పొర్లుతున్నట్లుగా, అలలు వచ్చినట్లుగా వస్తున్నాయి. ఆమె కళ్ళల్లో నుంచి నీళ్లు గారుతున్నాయి. ఏం చెప్పడానికి అర్థం కాలేదు. ఏంటో 5 రోజులకి గబుక్కుని పెట్టేసుకున్నారు. ఈ 5 రోజుల్లో ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఎవరు సహాయం చేస్తారు? మరి ఆయన లేని లోటు ఇప్పుడే కనపడింది ఆమెకి. ఆ గదిలో అట్లా ఉండేది. ఆయన వెళ్ళి బయటకు అన్నీ సరి చూసుకునేవాడు. నేను అప్పుడు 15 రోజులకు ఒకసారి విజిట్ చేస్తూ బిడ్డతో కొన్ని మాటలు చెప్పి వెళ్ళిపోయేవాడిని. ఆయన కూడా ఉండేవాడు.
అలా ఆయన ఉంటే మేము రానక్కర్లేదు, చెప్పనక్కర్లేదు. విశ్వాసుల సహవాసం అనేది ఇది చాలా ఇంపార్టెంట్. ఆపదలో ఉన్నవారిని పరామర్శించడం, దుఃఖంలో ఉన్నవారిని పరామర్శించడం అనేది క్రైస్తవ సహవాసానికి వెన్నెముక లాంటిది. దానిని గుర్తించడం ఎవరి దారి వాళ్ళదే, ఎవరి ఆలోచన వాళ్ళదే, ఎవరి పద్ధతులు వాళ్ళయే. అది సహవాసానికి దూరంగా ఉన్నట్టు అనమాట. నీవు నీ ఫ్రెండ్ స్నేహంగా ఉంటే, కంట్లో నీళ్ళు వస్తా ఉంటే నువ్వు ఆమెను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావంటే నువ్వు ఒక విశ్వాసమేనా అని అనుకోవచ్చు తోటోళ్ళు. నీ ఆలోచన ఏంటి? ఇప్పుడు పంతుల కాడ 7 గంటలకు రావాలి, ఆర్థిక ఇబ్బందులు ఉంటే వాటిని తెలుసుకున్నట్లయితే అవి ఎక్కడ దొరుకుతాయో, ఎక్కడికి వెళితే వస్తాయని వచ్చి ఆమె దగ్గరికి వచ్చి చెప్పి వెళుతూ ఉండాలి. ఆమె అంతగా చదువుకున్నప్పుడు ఆ రోజుల్లో విద్యాభ్యాసం అంత డెవలప్మెంట్ లేదు. ఈరోజు ఉన్నది, కానీ ఉంటే కూడా వచ్చి చేసేవాళ్ళు లేరు. మానవ సేవ దేవుని సేవతో సమానం. మానవ సేవలో ఉన్నటువంటి బాధలు గుర్తించినప్పుడు దేవుని సేవలో ఉన్న బాధలతో కూడా గుర్తించవచ్చు. ఎందుకు ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, వాళ్ళ స్వజాతీయులు, రక్త సంబంధులు రావచ్చు, చెప్పవచ్చు, వెళ్ళొచ్చు. ఇంకా ఒక రకంగా ఇంకొక రకంగా చేస్తూ ఉంటారు. ఇటు క్రీస్తును ఆరాధిస్తారు, అటు లోకంలో ఉన్న వాళ్ళ పితరులు ఆరాధించిన దేవతను కూడా ఆరాధిస్తారు. అది క్రీస్తుకు అంగీకారం కాదు. అయినప్పటికీ వాళ్ళు వచ్చి కూడా పలకరించవచ్చు, ఓదార్చవచ్చు. అందుకు చెప్తున్నాను ఆ మాట. ఇకపోతే యేసు ప్రభు 4 రోజులైంది, అదే సమయానికి ఆయన కూడా వచ్చాడు. 35వ వచనంలో వారందరినీ చూశాడు. సమాధి దగ్గరకు వచ్చేసారు అందరూ, యూదులందరూ సమాధి దగ్గరకు వచ్చేసారు. మరియా మార్త వాళ్ళు కూడా వచ్చేసారు. ఇప్పుడు అందరూ ఆయన ఇంకా చూస్తున్నాడు, ఈయన ఏం చేస్తాడా ఏం చేస్తాడా అని. కొంతమంది అనుకుంటున్నారు, ఏదో ఏదో రకరకాలుగా అనుకుంటున్నారు. ఆయన ఏడ్చెను అనే మాట వ్రాయబడింది. అంటే వాళ్ళ దీన స్థితిని చూచి, వచ్చిన వాళ్ళ యొక్క అవిశ్వాస స్థితిని చూచి వాళ్ళని ఓదార్చడానికి ఈయన కూడా కన్నీళ్లు గారుస్తున్నాడు. ఇది ఓదార్చడంలో రెండో మెట్టు. మొదట ఏమో కష్ట సుఖాలు వివరించి చెప్పుకోవడంలో ఓదార్పు, రెండోది ఆమె కొరకు పడుతున్నటువంటి ఆ బాధలో దేవుడు కూడా ఏడుస్తున్నాడు. నువ్వైతే ఏడుతావో ఏడవో కానీ దేవుడు మాత్రం కన్నీరు గార్చాడు. ఇది రెండో మెట్టు. నిజంగా ఆత్మీయంగా వాక్యానుసారంగా తిరిగి జన్మించిన అన్న కానీ, అక్క కానీ, చెల్లి కానీ, తమ్ముడు కానీ వస్తే ఆమెను కాసేపు ఓదార్చి కాసేపు కూర్చుని వెళ్ళాలి. ఇట్లా వచ్చి అట్ట కూర్చుని గబుక్కుని వెళ్ళిపోతే ఉంటే ఓదార్పు ఎట్లా వస్తుంది? రాదు కదా.
ముందు మన అక్కను మన చెల్లిని మనం ఓదారిస్తే కానీ రేపు మన జీవితంలో ఎదురయ్యే కష్ట సమస్యలు వస్తే వాళ్ళని కూడా ఓదార్చగలం. అందుకని నేను గతంగా ఆలోచించితే ఈ ఓదార్పు కూటం, ఈ ఓదార్పు కూడిక ఆమెకి ఎంతో దీవెనకరంగా ఉండాలని నేను ఆశిస్తున్నాను.